మీరు ఇందాక అన్నారు కదా పదహారు పదహారు ఏదో వేస్తున్నా అన్నారు కదా, పదహారు పదహారు అంటే ఏంటి? ఏమేంటి?
Potash,
potash.
Potassium, nitrogen. అసలు మీ భూమిలో పదహారు పదహారు తగ్గినాయి అని పదహారు పదహారు ఇస్తున్నారా?
పక్కోళ్ళు వేస్తున్నారని వేస్తున్నాం,
గుడ్డిగా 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 ఏదో.
అది పాయింట్.
పక్క వాళ్ళు వేస్తున్నారని మనం వేస్తున్నాం అంతే.
అది పంట వస్తుంది కదా, వాళ్ళు అలిగి వాళ్ళ దాంట్లో అది వేస్తే అది పండింది.
అది పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అంటాడు కదా, మూడు పంతొమ్మిదిలు లేకపోతే ఇరవై ఇరవై అయ్యో
మూడు పంతొమ్మిది twenty eight
కాంప్లెక్స్.
మట్టి twenty eight twenty eight అంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ you నత్రజని తగ్గిందని ట్వంటీ ఎయిట్ వేస్తున్నారా?
twenty eight twenty eight
అసలు మన భూమిలో ఏముందో మనం ఏమన్నా కనుక్కో,
అసలు భూమిని రైతు అనేవాడు దానిలో ఏముంది ఏం లేదని తెలుసుకున్నప్పుడు ఇవన్నీ వేయాలా వేయొద్దా అనేది ఒక నిర్ధారణ.
ఏది కావాలో ఏది లేదని తెలియదుగా.
అవి ఎవరు చేస్తారు?
మనం ఫస్ట్ సాయిల్ టెస్టే లేదు సార్,
ఎవరు చేస్తారు? టెస్ట్ చేస్తలేరు.
అది.
సాయిల్ టెస్టే లేదు.
నేను సాయిల్ టెస్ట్ చేసా ఈ మధ్యన.
ఇప్పుడు డాక్టర్ ట్రీట్మెంట్ చేయాలంటే ఫస్ట్ వానికి ఆ
మీరు చేసారు సార్.
పేషెంట్కి
బాడీలో ఏమేమి
ఏం రోగాలు ఉన్నాయి,
వచ్చే జబ్బులేంటో
డెఫిషియన్సీ
ఏం జబ్బులు ఉన్నాయి
తెలియాలా?
ఉంది అనేది టెస్ట్ చేయాలి, పరీక్షలు చేయాలి, నిర్ధారణ.
టెస్ట్ చేయాలి.
హిమోగ్లోబిన్ తగ్గిందా పెరిగిందా, బీపీ ఉందా లేదా, లివర్ ఎట్లుంది, కిడ్నీ ఎట్లుంది, ఇవన్నీ టెస్ట్ చేసిన తర్వాత వీడికి ఏది ఇస్తే ఏది ఎఫెక్ట్ అవుతుందని తెలుస్తుంది. ఏవి తెలియకుండా ఆర్ఎంపీ డాక్టర్ మందులు ఇచ్చినట్టు నడుస్తుంది ఇప్పుడు ఇక్కడ వ్యవసాయం.
నాకు సాయిల్ టెస్ట్ చేసి బోరాన్ ఒకటి లోపం ఉంది మీ దాంట్లో అని చెప్పారు నాకు. ఈ బోరా
అంటే మిగతా ఉన్నాయి అని అంటే ఒక బోరాన్ ఇస్తే సరిపోతుంది దానికి.
అది.